ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అయితే నడుస్తుంది. ఒక రకంగా నాయకులందరూ సర్దుకుపోతున్నారు అంతే తప్ప హ్యాపీగా ఎవరితో పనిచేయట్లేదు. అంటే ఎవరు సంతృప్తిగా లేరు అనేది ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ఇదే ఇప్పుడు కొన్ని కొన్ని నాయకులు కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో నాయకులు సర్దుకుపోతున్నారు, కానీ కొన్ని నియోజకవర్గాల్లో మాత్రం సమస్యలు కోకొల్లలుగా పెరిగిపోతున్నాయి. కూటమి ప్రభుత్వం ఉండడం, ప్రధానంగా మూడు పార్టీలు కలిసి ముందుకు సాగడంతో నియోజకవర్గాల్లో నాయకులు ఎవరికి వారే పెత్తనం చేసేందుకు పరితపిస్తున్నారు. దీంట్లో మీ ముందంటే మీ ముందు, మీ ముందంటే మీ ముందు అని చెప్పడం చాలా నియోజకవర్గాల్లో ఇదే పరిస్థితి నెలకొంది. ఎప్పటికప్పుడు వివాదాలు అయితే కామన్ అయిపోయి తాడేపల్లిగూడెం, విజయవాడ సెంట్రల్ సహా పలు నియోజకవర్గాల్లో నాయకుల తీరు భిన్నంగా ఉందట. అయితే వీటికి భిన్నంగా మరికొన్ని నియోజకవర్గాల్లో నాయకులు సర్దుకుపోతున్నారు. పెత్తనం మాట ఎత్తకుండా కలివిడిగానే ముందుకు సాగుతున్నారు. కానీ అక్కడ కూడా సమస్యలు వస్తున్నాయి. దీనికి కారణం ఎవరు ఏంటనేది తెలియడం లేదట. ఉదాహరణకి రాజమండ్రి పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో నాయకులు చాలా కలివిడిగా ఉంటున్నారు. ఒకవేళ కలివిడి లేకపోయినా విడివిడిగా ఉన్నా ఎవరు కూడా ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకోవడం లేదు, మౌనంగా ఉంటున్నారు. కానీ అంతర్గతంగా కార్యక్రమాల నిర్వహణలో మాత్రం ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కేంద్రం అమలు చేస్తున్న పథకాలకు తామే కొబ్బరికాయ కొడతామని బీజేపీ నాయకులు వస్తున్నారు. కానీ కేంద్రం నిధులకు రాష్ట్రం కూడా తోడైందని, కాబట్టి తాము కూడా వస్తామని టీడీపీ నాయకులు అంటున్నారు. అయితే ఇది వివాదం కాకపోయినా ఒక సమస్యగా అయితే మారింది. ఇక అధికారుల ప్రోటోకాల్ వ్యవహారం కూడా కీలకం ఇక్కడ, అది కూడా ఇబ్బందిగానే మారుతుంది. కడప పార్లమెంటు పరిధిలో వైసీపీ నాయకుడు ఎంపీగా ఉన్నారు. కానీ ఇక్కడ కార్యక్రమాలకు టీడీపీ బీజేపీ నాయకులే హాజరవుతున్నారు. ఇక్కడ కూడా కలివిడి లేకపోయినా నాయకుల మధ్య నేరుగా యుద్ధం చే చేరుకునే పరిస్థితి అయితే చేసుకునే పరిస్థితి అయితే వచ్చింది. ఒకరిద్దరు తప్ప మిగిలిన వాళ్ళు కలిసిపోతున్నారు. కానీ ప్రోటోకాల్ ప్రకారం ఎంపీకి ఆహ్వానం పలకాలి, కానీ అలా చేయట్లేదు. ఇక విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు తనదైన శైలిలో వ్యవహరిస్తున్నారు. టీడీపీ కంటే కూడా ఆయన బీజేపీ నాయకులకు ఎక్కువగా ప్రాధాన్యం ఇస్తున్నారు అనేది అంతర్గతంగా టాకు. అయితే ఎవరు బయటికి రారు, గొడవలు పడరు, కానీ అంతర్గత సమస్యలు మాత్రం కొనసాగుతున్నాయి అనేది స్పష్టంగా తెలుస్తుంది. అలాగే పిఠాపురంలో కూడా సేమ్ సీను. అక్కడ వర్మ గారికి అలాగే ఈయనకి మధ్య Pawan కళ్యాణ్ గారికి నాగబాబు వచ్చినప్పుడు సిచ్యువేషన్ ఒక రకంగా ఉంటుంది, Pawan కళ్యాణ్ వచ్చినప్పుడు ఆయన పిలిచి దగ్గరికి తీసుకుంటారు, హక్కును చేర్చుకుంటారు, ఎందుకంటే ఆయన పార్టీ అధినేత కాబట్టి. సో ఈ పరిస్థితులు ఇంకింతేనా, సర్దుకుపోవాల్సిందేనా?